వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. జ్ఞానంతో చెప్పేవారి మాట వినకపోయినా పర్వాలేదు, కాని అనుభవంతో చెప్పేవారి మాట ఖచ్చితంగా వినాలి. స్వార్థం అనేది ఒక మనిషిని ఇంకో మనిషికి దూరం చేస్తుంది. ప్రేమ అనేది ఒక మనిషిని ఇంకో మనిషికి దగ్గర చేస్తుంది. నీవు మోసేది బరువు అనుకుంటే దింపేయాలి అనిపిస్తుంది. అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. మన అలవాట్లు అనేది ఆయుధాలు లాంటివి. మంచివైతే మన జీవితాన్ని పైకి లేపుతాయి. అదే చెడ్డవైతే లేచిన జీవితాన్ని కూడా కిందకి పడేస్తాయి. ఓర్పుగా చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా ఎదురు చూడండి, మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువగా విలువనివ్వండి. కష్టాలు అనేవి ఒంటరిగా రావు. అవి అవకాశాలను వెంట తీసుకుని వస్తాయి. మనసులో విషం పెట్టుకుని పైకి నవ్వుతూ మాట్లాడేవారు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. ఏమీ లేనట్టు ఎప్పుడూ ఉండకండి. ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్టే ఉండడం మొదలు పెట్టండి. అప్పుడే అన్నీ రావడం మొదలు పెడతాయి. ఒక చెట్టు పడినంత మాత్రాన అడవికి పెద్ద నష్టం జరగదు. అలాగే నీకు ఒక ఓటమి ఎదురైన అంత మాత్రాన నిజమైన సంకల్పం దెబ్బతినదు. టైం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే టైం నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావు. ఏ పనిని రేపటికి వాయిదా వేయకండి. ఎందుకంటే రేపు మరో పని మీ ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు అందరితో మంచిగా ఉన్నారని, అందరూ మీతో మంచిగా ఉంటారనుకోవడం మీ అమాయకత్వం. ఎందుకంటే లేడీ సింహాన్ని చంపడం లేదని సింహం లేడీని చంపకుండా ఉంటుందా? ఎదుటివారిని చూసి మీరు అసూయ పడుతున్నారంటే వారికన్నా మీరు తక్కువ అని మీరే ఒప్పుకుని బాధపడుతున్నారని అర్థం. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. మనకి నవ్వినా కన్నీళ్లే వస్తాయి, ఏడ్చిన కన్నీళ్లు వస్తాయి. కాని నవ్వించిన వాడు 4 రోజులు గుర్తుంటాడు. బాధ పెట్టినవాడు బ్రతుకంతా గుర్తుంటాడు. నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవాళ్లకన్నా అబద్ధాలు చెప్పి ఆకట్టుకునే వాళ్ళని ఈ సమాజం ఎక్కువగా నమ్ముతుంది. వాళ్ళకి ఎక్కువ విలువ ఇస్తుంది. ధైర్యం అనేది కంటికి కనిపించని ఆయుధం. ఆ ఆయుధం నీలో ఉంటే ఎంతటి శత్రువునైనా ఓడించవచ్చు. మీ మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకోండి. ఇతరుల మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకోండి.